మనం ఒకటి అబ్జర్వ్ చేసాం, ఆ రోజు స్పీచెస్లో రామ్ చరణ్ స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు క్రౌడ్ నుంచి అంత వేవ్ రాలా. ఓ వా హల్లా గుల్లా సౌండ్స్ అక్కడ చాలా తక్కువ ఉన్నాయి. అదే పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మాత్రం ఎస్, ఆ క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ కనిపించింది. అండ్ ఆయనకి fan craze as it is ఉంది. అండ్ ప్రెసెంట్ ఆయన ఏపీ డిప్యూటీ సీఎం గా ఉన్నారు కాబట్టి పొలిటికల్ గాను సినిమాటిక్ చరిష్మా అన్ని యాడ్ అయ్యి ఆయన ప్రెజెన్స్ ఊంఫ్ కనిపించింది. కానీ రామ్ చరణ్ కి మాత్రం స్పెసిఫిక్ గా అంత కనిపించలా. ఇదే ఊంఫ్ మళ్ళీ బాలకృష్ణ గారు వెళ్ళినా ఉంటుంది, తదితరులు ఇంకెవరు వెళ్ళినా ఉంటుంది. అల్లు అర్జున్ గారు వెళ్తే చూసాం ఎంతెంత క్రేజ్ ఉంటుంది. బట్ రామ్ చరణ్ కి ఆ ఊంఫ్ ఆంధ్రాలో చాలా తక్కువైంది. అది చాలా క్లియర్ గా ఒక ఫిల్మ్ కి డౌన్ ఫాల్ అనేమో అని అనిపించింది. హీరోకి అంత చరిష్మా కనిపించలా క్రౌడ్ నుంచి. క్రౌడ్ నుంచి మనకు వచ్చిన రెస్పాన్స్ బట్టే మనం ఎంత గొప్ప సినిమా తీస్తున్నాము, సెట్ అవుతాయి అనేది ఉంటుంది.
ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
అది చూసి నేను చెప్తున్నాను, అంత గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్ అయితే అక్కడ కనిపించలేదు. అండ్ చాలా మంది మనం ఈరోజు ఇంటర్నెట్ లో ట్రెండ్ అవుతున్న విషయాలు ఏంటంటే Game Changer is a downfall, తప్పు అయింది శంకర్ని తీసుకుని డైరెక్షన్ రామ్ చరణ్ అని కూడా అంటున్నారు. ఎందుకంటే శంకర్కు ఉన్న బ్యాక్ డ్రాప్ ఆఫ్ హిస్టరీ అవనండి, ఫిల్మ్ టేకింగ్ ప్రాసెస్ అవనండి, అండ్ లేటెస్ట్ గా వచ్చిన హిట్ ఇది లేకపోవడం వల్ల రామ్ చరణ్ కి ఇది అంత సక్సెస్ఫుల్ మెట్ అవ్వదు అని ఒక టాక్ కూడా నడుస్తుంది. ఇది స్పెసిఫిక్ గా నేను విన్న రూమర్స్, చదివిన వాటి గురించే చెప్తున్నానండి మరీ ప్రత్యేకంగా.